వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాము. అంతా క్షేమంగా ఉన్నారా?
క్షేమంగా.
సంతోషంగా ఉన్నారా? ఈరోజు ఈ రూపాంతర కొండ మీదకి రావడానికి మరొకసారి దేవుడు చక్కని అవకాశం కల్పించినందుకు దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు మరి రూపాంతర కొండ మీదకి వస్తూ ఉన్నప్పుడు మరి అనుకోకుండా మరి నాతో పాటు సంఘ బిడ్డలు కూడా మరి దేవుడు వాళ్ళల్లో కలుగజేసినటువంటి ప్రేరేపణ చొప్పున ఈ రూపాంతర కొండకు రావడం జరిగింది. మా అందరిలో కంటే కూడా ముందుగా మరి మా సంఘ పెద్దలైనటువంటి యోహాను గారు గత రాత్రి నుంచి ఆయనకి నిద్ర పట్టట్లేదంట. రాత్రి కాల సమయం నుంచి దేవుడు ప్రేరేపణ చేస్తూ ఉంటే ఆ రూపాంతర కొండ మీదకి వెళ్ళి రావాలని చెప్పి తెల్లవారుజాము కాడు 3 కాడి నుంచి లేచి తన కుటుంబంతో మాట్లాడి తన దగ్గర వాహనం లేకపోయినా నడుచుకుంటూ ఈ రూపాంతర కొండ దగ్గరకు వచ్చి ఈ పైకి వచ్చే మార్గం అర్థం కాక అక్కడక్కడే తారట్లాడుతూ, ప్రభువా నేను ఏ విధము చేతనైనా కానీ పైకి వెళ్ళాలి అని ఒక సంకల్పంతో ప్రయత్నపడుతుండగా మరి అదే సమయానికి దేవుడు నన్ను నడిపించుకోవటము, మేమిద్దరం కలిసి మరి ఇక్కడికి అడుగులు ముందుకు వేసే సమయంలో మా సోదరులు పేతురు గారు, అలాగే మా సహోదరుడు దీవెన కుమారుడు, అలాగే జకరియా, వీళ్ళు కూడా మరి ఉపవాసాలుండి ప్రార్థన చేసుకోవడానికి ఈరోజు మేము కూడా రావాలని సిద్ధపడి ఉన్నామని చెప్పేసి తెలియపరచటము, ఆ ప్రకారంగా వాళ్ళు కూడా రావటము, ఇలా మేమందరం కూడా కలుసుకోవడానికి దేవుడు చక్కని అవకాశం కల్పించాడు. మరి ఎప్పుడు కూడా కిందనే ఉండి ప్రార్థన చేసుకునేటువంటి మేము ఈరోజు మరొకసారి ఈ శిలువ శిఖరం దగ్గరికి రావడానికి దేవుడు గొప్ప కార్యం చేశాడు. ఇప్పటి వరకు ఇక్కడ చక్కగా మరి పాటలు పాడి దేవుని నామాన్ని ఆరాధన చేశాము. దేవుని మాటలు విని మేము చాలా విషయాలు, కొన్ని విషయాలు నేర్చుకున్నాము. ప్రార్థనలు గడుపుట ద్వారాగా మేము ఎంతో సంతోషించాము. తిరిగి వెళుతూ మీతో మాట్లాడుతున్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రూపాంతర కొండ మీద రాబోయే దినాల్లో ఇంకా అనేక మంది వచ్చి దేవుని మహిమలు చూసినట్లుగా, ప్రత్యేకంగా ఏకాంత ప్రార్థనలు గడిపి వారి జీవితాలు కూడా రూపాంతరం పొందేటట్లుగా ప్రార్థన చేయండి. అవకాశం ఉంటే మీరు కూడా పాల్గొనండి. మరి రూపాంతర కొండ మీదకి మార్గం సరళం చేయటానికి, ఏదైనా దేవుని సంకల్పం ఎలాగున్నదో అది రాబోయే దినాల్లో నెరవేరటానికి మరి అధికారులతో దేవుడు మాట్లాడి ప్రతి ఒక్కరి హృదయాలను దేవుడు మార్చి ఈ రూపాంతర కొండ మీద దేవునికి ఉన్న సంకల్పం నెరవేరినట్లుగా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునండి. మిమ్మల్ని దేవుడు దీవించును గాక. ఆమేన్. వందనాలు.
వందనాలు తండ్రి.
ఎంతో కొరకు మనసు స్థిరపరుచుకొని అయా చెడు మార్గంలో నడవకుండా ఖాళీగా ఉన్న టైంలో అయా దేవుని ప్రార్థించుకుంటూ అయా దేవుని నామానికి మహిమ తెచ్చేలాగా ఉండాలని ప్రతి ఒక్కరిని ఆశిస్తున్నాను. ఈ కొండకి బాట
చూసుకుంటా వస్తున్నా.
చూసుకుంటా వస్తున్న వాళ్ళక మా తండ్రి దౌర్జన్యం, మా తండ్రి పాస్టర్ గారు సాష్టాదిగా ఆవంతిని బండేసుకొని ఎవరిని దింపి అక్కడ ఎదురుగా వస్తున్న వాళ్ళకి ఆయనకు వందనాలు పెట్టి, ఏందయ్యా ఇక్కడ ఉండావంటే, అయ్యా నేను కూడా ఆ సిలువు కాడికి పోవటానికి వచ్చాను, 7-8 ఇంటికల్లా కూడా 8 ఏమైతుంటది అప్పుడు వచ్చానయ్యా. 2 సార్లు అటు పోయి వచ్చాను, మూడోసారి కొద్ది లెక్క లెక్క వచ్చాను, నాకు బాట కనపడలేదు. బాట కనపడేళ్ళకి మళ్ళీ సమయానికి నువ్వు వచ్చావు. ఇంకా తర్వాత నువ్వు మొత్తాన్ని తండ్రి బిడ్డలు మన పేతురు గారిని సంగపెట్ల నలుగురు ముగ్గురిని మళ్ళీ తోడు చేసి, మా ఇద్దరికి తోడు మళ్ళీ ముగ్గురిని తోడు చేసి మమ్మల్ని రప్పించాను నా తండ్రి.
సంఘ బిడ్డలని
దాకా నీ సన్నిధిలో గడిపి ప్రార్థన చేసుకొని ఉన్నాం తండ్రి.
సమాధానం కలిగజేసి
సమాధానం కల్పించిన నా తండ్రి, ఇదే నా సాక్ష్యం నా తండ్రి యేసయ్య.
స్తోత్రం, హల్లెలూయా.
స్తోత్రం నా తండ్రి.
వీడిపోబోకయ్యా, చేయని నేరములంట కట్టినా, చేత కాని వాడివని చేదరించిన, చేయని నేరములంట కట్టినా, చేత కాని పుట్టినా, చెలిమే చితికి నన్ను చేర్చిన, చీకు చింతలే నన్ను చుట్టినా, చెలిమే చితికి నన్ను చేర్చిన, చెలిమే.